శ్రీమాత్రే నమః. భారతీయ ధార్మిక సాహిత్యంలో మహాపురాణాలు విశిష్ట స్థానాన్ని ఆక్రమిస్తున్నాయి అనటంలో ఎలాంటి సందేహము అక్కరలేదు. పురాణాలు అష్టాదశ అని నిర్ధారించినా అంతకంటే ఎక్కువ సంఖ్యలోనే లభ్యం అవుతున్నాయి. ఈ 18 కాక ఇంకా ఉపపురాణాలు, ఔపపురాణాలు, ఉప పురాణాలు ఉన్నాయి. ఇవన్నీ సాకల్యంగా పరిశీలిస్తే భారతీయ సంస్కృతి విశ్వరూప దర్శనం అవుతుంది. యత్రాగ్నిలింగ మధ్యస్థ ప్రాహదేవో మహేశ్వరః ధర్మార్థకామమోక్షార్థాం ఆగ్నేయమధికృత్య చ కల్పాంతే లింగమిత్యుక్తం పురాణం బ్రహ్మణ స్వయం తదేకాదశ సాహస్రం పరమాహాత్మ్యసూచకం. మహేశ్వరుడగు పరమశివుడు ఆగ్నేయ కల్పమునందు అగ్నిలింగమునందుండి ధర్మార్థ కామమోక్షములను చతుర్విధ పురుషార్థ ప్రాప్తికై తెలిపిన సాధన రూపమే లింగ పురాణం అనబడినది. ఇదే విషయం నారద పురాణంలో మరికొంత విపులంగా ఈ విధంగా చెప్పబడింది. శృణువత్స ప్రక్ష్యామి పురాణం లింగ సంజ్ఞోతం పఠతాం శృణ్వతాం చైవ భక్తిముక్తిప్రదాయకం యచ్చ లింగాభిధే తిష్టన్ వహ్నిలింగే హరోభ్యతాత్ మహ్యం ధర్మాదిసిద్ధ్యర్థం అగ్నికల్పకథాశ్రయం తదేవ వ్యాసదేవేన భాగద్వయసమాచితం. పురాణం లింగముదితం వహ్నాఖ్యాన విచిత్రతం తదేకాశసాహస్రం హరమాహాత్మ్యసూచకం పరసర్వపురాణానాం సారభూతం జగత్రయే పురాణోపక్రమే ప్రశ్న సృష్టి సంక్షేపతః పురాః. ఈ నారదీయ మత్స్య పురాణోక్తులను అనుసరించి ఇది అగ్నికల్ప వృత్తాంతమని తెలుపబడుచున్నది. చదివేవారికి వినేవారికి భక్తి ముక్తి ప్రదాయక పురాణమని శివుడు అగ్నిలింగ మధ్య నుంచి దీనిని వినిపించగా అనంతరం వ్యాస భగవానుడు దీనిని పూర్వ ఉత్తర భాగాలనే రెండు భాగాలుగా చేశాడని, ఈ పురాణంలో మొత్తం 11,000 శ్లోకాలు ఉన్నాయని, పూర్వ భాగంలో 108 అధ్యాయాలు, ఉత్తర భాగంలో 55 అధ్యాయాలు, మొత్తం 163 అధ్యాయాలు ఉన్నాయని తెలుపబడుచున్నది. లింగ పురాణానికి ఆ పేరు రావడానికి కారణం లింగ పురాణం శైవ పురాణం కాబట్టి. శివపారమ్యతను ప్రధానంగా ప్రతిపాదించే పురాణం శివుని దేవాది దేవునిగా, సర్వోత్కృష్టునిగా, ఆయన నిష్కళారూపంలోనూ సకళారూపంలోనూ రెండింటిలోనూ ఆయన చిహ్నము, లక్షణములు, ఆయన లీలలు, అవతారములు, ఆయన మాహత్యాన్ని, ఆయన ఉద్భవ మాహత్యాన్ని తెలిపే గాథలు లింగ ప్రాముఖ్యత, లింగరూపంలోని ప్రాధాన్యత, లింగ ప్రతిష్ట, పూజాఫలం, లింగారాధన విధానాలు, అర్చనా పద్ధతులు, ఆరాధనలోని తాత్విక నియమాలు, లింగరూప అర్చనా విధానంలోని ఉత్సవాలు, వాని నిర్వహణ మొదలైన విషయాలను సమగ్రంగా తెలియజేసే పురాణమే కాబట్టి ఇది లింగ పురాణం అని పిలువబడుతున్నది. మత్స్య నారద పురాణాలలో చెప్పబడిన విషయాల ప్రకారం ఈ పురాణం అగ్నికల్పంలో అగ్నిలింగ మధ్య నుండి పరమశివుడు తెలిపినట్లుగా తరువాత వ్యాస భగవానుడు దీనిని రచించాడని తెలుస్తున్నది. కానీ భవిష్య పురాణాన్ని అనుసరించి వివిధ పురాణాలకు వివిధ కర్తలు ఉన్నారని తెలుస్తున్నది. ఆ పురాణాన్ని అనుసరించి లింగ పురాణం తండ్రి మహర్షి చేత కూర్చబడింది. అయితే ఈ పురాణంలోని అంతర్గత సాక్ష్యం ప్రకారం భవిష్య పురాణంలో చెప్పబడిన విషయం సరికాదని తెలుస్తున్నది. ఉదాహరణకు భవిష్య పురాణంలో విష్ణు పురాణం పరాశర మహర్షి రచించాడని తెలుపుతుండగా ఇదే విషయం లింగ పురాణం కూడా తెలియచేస్తున్నది. అంతేగాక ఈ విశాల భారతదేశంలోని భిన్న భిన్న ప్రాంతాలు, కాలాలు, జనులకు చెందిన విస్తృత వివరాలను ఎవరో కేవలం ఒకరికి అంటగట్టడం అంత సరి అయినది కాదని కొందరి ఉద్దేశ్యం.